హాయ్ అండి, నమస్తే, welcome to our channel. Vanta nachinda? pappu టమాటా వండుతున్నానండి నేను. కందిపప్పు శుభ్రంగా కడుక్కొని రెండు మూడు సార్లు మంచి వాటర్ మంచి నీళ్ళు వేసుకొని పొయ్యి మీద అయితే పెట్టాను. పప్పు టమాటా అందరికీ తెలిసిందే, ఇది చూపించడం ఏంటి అంటారా? ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేసుకుంటారండి. నేనే విధంగా ఏ రకంగా చేస్తానో పప్పు టమాటా ఒకసారి మీరు చూడండి, మీకు నచ్చితే ఆ విధంగా ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పప్పు పొయ్యి మీద పెట్టాను కదా, ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీనిలోకి ఒక ఉల్లిపాయ నాలుగు ముక్కలుగా కట్ చేశాను. ఎండి పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు ఒక మూడు, పచ్చిమిరపకాయలు ఒక రెండు వేసాను. తర్వాత ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం, కొంచెం ఒక స్పూను నూనె కూడా వేసుకుందాం. అంతేనండి, బాగా ఉడికించుకుందాం. తర్వాత చూద్దాం అది ఎలా ఉంటుందో. ఈ పప్పు అందరూ వండుకునేదండి పప్పు టమాటా, కానీ ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి మీరు. ఓకే, ఉడకనిద్దాం కాసేపు. చూడండి, పప్పు అయితే బాగా మెత్తగా ఉడుకుతుంది. నేనైతే కుక్కర్లో వేయలేదండి, మామూలుగా డేక్షాలో వేసి వండుతున్నాను. సగం ఉడికింది పప్పు, ఇంకా పూర్తిగా ఉడకలేదు. దీనిలో ఒక మూడు టమాటాలు అయితే బాగా పండిన ఎర్రని టమాటాలు ముక్కలు కట్ చేసి నేను వేస్తున్నానండి, వేసాను. అలాగే కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్నానండి నేను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను, అది కూడా దీనిలో వేస్తున్నాను. నానబెట్టిన వాటర్ కూడా దీనిలో పోసేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా ఈ టమాటాలు, ఈ చింతపండు ఇవన్నీ బాగా ఉప్పు కా పసుపు కారం అయితే వేసేసాం కదా, ఇంకా నేను ఉప్పు వేయలేదండి, ఉప్పు వేస్తాను తర్వాత. బాగా మూత పెట్టి, మూత పెట్టద్దు, ఉడికించుకుందాం ఇలాగే. చూడండి, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. కల్లుప్పు అయితే వేసానండి నేను, కొద్దిగా ఒక స్పూన్ వేసాను. చాలా పోతే మళ్ళీ పప్పు రుబ్బేసుకున్నాక అప్పుడు వేద్దాం. టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోతున్నాయి. మనం దీన్ని రుబ్బుకుని తాలింపు పెట్టుకుందాం అండి. తాలింపు అయితే పెడుతున్నానండి. పప్పు రుబ్బేసాను. ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినప్పప్పు, తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇవైతే వేసుకుంటున్నానండి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది.
కూడా వేసేసుకుంటున్నాను. తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. పప్పులు వేసేసుకుంటున్నాను. చూసారా, అంతేనండి పప్పు టమాటా. నేనైతే ఇలాగే చేస్తాను అనమాట పప్పు టమాటా. చూసారు కదా, చూసారండి నేను ఎలా చేశానో పప్పు టమాటా. మీకు నచ్చిందా మరి? మీరు కూడా ఇలాగే చేసుకోండి. బాగా పలచగా ఉండకూడదు, బాగా చిక్కగా ఉండకూడదు, మరీ ముద్దలా ఉండకూడదు. ఇలా ఉంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి ఇప్పుడు రెడీగా ఒక ఉప్పు చేపనైతే తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసి నూనెలో ఫ్రై చేస్తాను. పప్పు పప్పు టమాటా ఉప్పు చేప కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మరి మీకు నచ్చింది పప్పు అయితే నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేసుకోండి. Thank you.